వ్యసనాలు, లేకుంటే జూదాలు, మద్యపానం, ఇలాంటి పరిస్థితులు కలిగినటువంటి వారితో సహవాసం చేయడం మానే. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన సహవాసములోనికి నీ వచ్చినప్పుడు నువ్వు సమాధానము కలుగుంటావు. దేవునితో సహవాసం చేయడం ద్వారా సమాధానం మాత్రమే కాదు, ఆ క్రింద భాగములో నీకు మేలు కలుగును, మేలు కలుగును. ఎంతకాలం మేలు లేని జీవితాన్ని నువ్వు కలుగుంటావు? ఎంతకాలం అశాంతితో అభివృద్ధి లేనటువంటి పరిస్థితుల్లో నువ్వు వెళ్తావు? దేవుని బిడలారా, దేవునితో మనం సహవాసం కలుగుందాం. ఆయన వాక్యముతో మనం సహవాసం కలుగుందాం. ప్రార్థనతో మనం సహవాసం కలుగుందాం. ఆయన పిలుపుకు నువ్వు లోబడితే సమాధానము, నీ జీవితంలో మేలుకరమైనటువంటి పరిస్థితులు ప్రభు అనుగ్రహిస్తాడు. అలాంటి ప్రభు సహవాసంలో నీవు ఉంటావా? అయితే తల వంచండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దయగలిగిన మా తండ్రి, కృపగలిగినటువంటి మా యేసయ్య, మీ మహోన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డలు ఎవరైనా చెడు సహవాసాలు కలిగి, లోకముతో పాపముతో సహవాసాన్ని కలిగి, అపవాదిని యొక్క సహవాసాన్ని కలిగి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారేమో నాయన, ఇప్పుడే ఆ సహవాసాన్ని విసర్జించి విడిచిపెట్టి మీ పిలుపుకు లోబడి మీ సహవాసములోనికి వారు ప్రవేశించడానికి సహాయం చేయండి. తద్వారా మీరిచ్చే సమాధానం మేలు వారి జీవితాల్లో దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్.